హాయ్ అండి, ఇది మార్కెట్లోకి వచ్చినటువంటి కొత్త మోడలు, ఇంకా కూడా ఆన్లైన్లోకి కూడా రాలే. సో మన దగ్గరికి అయితే స్టాక్ వచ్చింది. రేపటి నుంచి సేల్ అయితే స్టార్ట్ అవుతుంది. టీ త్రీ అసలు ఫోన్ అన్బాక్స్ చేద్దాం, ఎలా ఉందో కూడా చూద్దాం. సో ఈ ఫీచర్స్ కనుక మీరు చూసారంటే దీని స్పెసిఫికేషన్స్ కానీ బా మామూలుగా లేదు. ఒక తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో ఒక five G phone and high processor phone, high process phone and dual stereo speaker phone. ఇంకా చెప్పాలంటే వావ్ అనాల్సినటువంటి ఒక పెద్ద భారీ ఫోన్. సో అసలు ఏం ప్రైస్ ఇన్ని చెప్తున్నాం కదా మనం, ఈ ప్రైస్ ఏం ప్రైస్ ఉంది, అసలు ఫోన్ ఎలా ఉంది. ఇంకా దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే దీంట్లో స్పెషల్ ఏంటంటే బ్యాటరీ. అసలు మామూలు బ్యాటరీ కాదు ఇది, భయంకరమైన బ్యాటరీ. సో ఒకసారి ఓపెన్ చేద్దాం, ఫోన్ అయితే అన్బాక్స్ చేద్దాం. చూసిన తర్వాత మీరే చెప్తారు దీని ఫీచర్స్ ఒకసారి మొత్తం క్లియర్గా చెప్తా. మా చిన్నతో అన్బాక్స్ చేపిస్తున్నా, ఎందుకంటే మా చిన్న అదృష్టవంతుడు. దీన్ని టీ త్రీని కోసనా అంటే మామూలు విషయం కాదు. టీ త్రీ ఎక్స్ కుడి చేత్తో ఎత్తున్నానా. సో ఫోన్ ఒకసారి ఫినిషింగ్ చూద్దాం. సముద్రంలో అలలు ఎట్లా ఉన్నాయో ఆ టైప్లో లుకింగ్ ఉంది. గ్రీన్ కలరు మామూలుగా లేదు ఫినిషింగ్ అయితే. కెమెరా కూడా మార్చేసాడు, పూర్తిగా మార్చేసాడు చూడండి. ఒకప్పుడు కెమెరా వేరు, ఇప్పుడు కెమెరా వేరు. వివోలో అసలు టీ సిరీస్ టీ త్రీ సిరీస్తోనే ఈ కెమెరాని అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇంకా ఫినిషింగ్ అంటారా, ఐఫోన్ ఫ్లాట్ ఫినిషింగు. ఇంకా ఫినిషింగ్ గురించి మీకు వివో సెల్ గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఎగ్జాక్ట్గా మీకైతే మామూలుగా వెళ్ళిపోతారు. సో ఫోన్ అయితే పక్కన పెట్టేస్తున్నా, దీని ఫ్యూచర్ని పక్కన పెట్టేస్తున్నా. సో ఛార్జర్ ఏమి ఇచ్చాడు, ఎన్ని వాట్స్ ఛార్జర్ ఇచ్చాడో కూడా చూస్తాం. ఫస్ట్ బాక్స్లో యాక్సరీస్ చూసండి. Forty four watts flash charger, అంటే కేవలం ఒక వన్ అవర్ లోపు ఫుల్ అయిపోయింది. కేబుల్, దానికి ఇచ్చిన కేబుల్. ఇంకా ఏమేమి ఇచ్చాడు బాక్స్లో, ప్రొటెక్టివ్ కేస్. దాని తర్వాత వచ్చేసరికి ఇంకా ఏమీ లే, ఉత్త బాక్సు. దాని తర్వాత ఇంకోటి ఇచ్చి ఉంటాడే, ఇదో అక్కడ ఉంది చూడండి పిన్ను, సిమ్ ఓపెన్ చేసుకోనికి. సో ఇది ఫోను, దీని స్పెసిఫికేషన్స్ ఒకసారి మొత్తం అయితే చెప్పేయమంటారా? మీరు వినాలనేది ఇంట్రెస్ట్ అయితే ఉందనుకుంటున్నా ఉంటుంది మీకు. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ ఫోన్ అయితే ఎవరు కూడా మార్కెట్లో చూసుండ్రు, అట్లాంటి ఫోన్ ఇది. సో దీన్ని అయితే మన ఫేస్బుక్లో ఒకసారి చూపిస్తున్నా చూడండి, మొత్తం క్లియర్గా దీని ఫీచర్స్ ఒకసారి. సో ఇది బుక్ చేసుకుంటే మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్లో ఉంది. రేపు మార్నింగ్ నుంచి ఎవరికైనా కావాలంటే మొత్తం స్టాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే దీన్ని ఓపెన్ చేద్దాం ఒకసారి. ఆన్ చేస్తే ఎలా ఉంది ఏంటి దీని కథ మొత్తం కూడా ఒకసారి క్లియర్గా క్లియర్గా చూద్దాం. కెమెరా గురించి మాట్లాడుకున్నాం ఫస్ట్, అసలు ఎంత కెమెరా ఉంది ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ మాట్లాడుకున్నాం.
సో ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తాను డిస్ప్లే. కెమెరా గురించి ఒకసారి ఓపెన్ చేస్తానా. సో కెమెరా కెమెరా అయితే మామూలుగా లేదు చూడండి. నేను ముసలోని అయిపోయా, గడ్డం కూడా తెల్లగా కనపడుతుంది దీంట్లో, ఎక్కువ ముసలోని అయిపోయా. సో కెమెరా మామూలుగా రావట్లే, చాలా బాగా వస్తుంది. తర్వాత దీని బ్యాటరీ, దీని బ్యాటరీ ఎంతో మీకు అందరికీ తెలుసా? దీని యాంప్స్. ఎందుకంటే ఫినిషింగ్ ఇంత లావుగా ఇచ్చారు అని అనుకున్నారేమో, ఫినిషింగ్ సన్నగానే ఉంది. ఇంత బ్యాటరీ ఇచ్చారు కదా మీకు లావు ఉంటుందేమో అనుకున్నాను నేనైతే, లావు అయితే లేదు. ఇంకా కెమెరా విషయానికి వద్దాం. దీని కెమెరా వచ్చేసరికి బ్యాక్ కెమెరా ఎంత ఉంటుంది? Fifty megapixel camera and eight megapixel camera back camera. So చాలా బాగుంటుంది కెమెరా మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి eight megapixel camera, front camera front camera selfie కూడా చాలా బాగుంది. ఎయిట్ మెగా పిక్సెల్ లాగా లేదు. అక్కడ ఎప్పుడైనా ఏ మొబైల్స్లో అయినా సరే చూడండి, ఫ్రంట్ కెమెరాలు సూపర్గా ఉంటాయి. ఎందుకో నాకు అర్థం కాదు, బ్యాక్ కెమెరా కంటే లుక్ బాగుంటాయి, బ్యాక్ కెమెరా కంటే బాగా వస్తాయి. బ్యాక్ కెమెరా యాభై మెగా పిక్సెల్ ఇచ్చినా ఫ్రంట్ కెమెరా ఎనిమిది మెగా పిక్సెల్ ఇచ్చినా కానీ ఫ్రంట్ కెమెరాలో అందంగా కనపడతాం మనం, ఎందుకో నాకు అర్థం కాదు. ఎందుకంటే సెల్ఫీలు పిచ్చోళ్ళం కాబట్టి మనం అట్లా కనపడతామేమో. తర్వాత బ్యాటరీ ఒక్కసారి బాక్స్ పైన ఇచ్చారు చూడండి, ఆరు వేల M A H battery, forty four watts flash charger, Snapdragon six gen one processor, one twenty gigahertz high brightness display. ఇక్కడ సూపర్ అమోలెడ్ డిస్ప్లే ఇచ్చి ఉంటే బాగుండేది. కాకపోతే ఏంటంటే ఆ ప్రైస్లో ఆ సెగ్మెంట్లో సూపర్ అమోలెడ్ డి డిస్ప్లే ఇవ్వడం అనేది చాలా కష్టం. And dual stereo speaker, so front to back speakers, sound అయితే మామూలుగా రాదు, అరాచకంగా వస్తుంది. సౌండ్ క్లారిటీ బీభత్సంగా ఉంటుంది. ఒకసారి మీకు వాట్సాప్ వైఫై కనెక్ట్ చేసి మీకు వీడియో కూడా చూపిస్తా చూడండి. స్టోర్ వాటర్ వాటర్ రెసిస్టెంట్ అయితే లేదు దీనికి మొత్తం. తర్వాత అయితే ఇంకా బాక్స్ అయితే ఇదే మొత్తం. మన దగ్గర అయితే స్టాక్ అయితే రెడీగా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా ఇంకా సేల్ అయితే స్టార్ట్ కావాలా, మన దగ్గర అయితే సేల్ స్టార్ట్ అయితే ఎవరైనా కావాలంటే రేపు వచ్చి ఇవాళ బుక్ చేసుకోవచ్చు, రేపు వచ్చి స్టాక్ తీసుకోవచ్చు. Snapdragon A six gen one, six thousand M A H, forty four watts flash charge and one twenty giga H F H D high brightness display and dual stereo speaker T three X. ఇంకా దీని సౌండ్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఎందుకంటే మెయిన్ డ్యూయల్ స్టీరియో స్పీకర్ ఇచ్చారు కాబట్టి సౌండ్ కూడా భారీగా ఉంటుంది.
People kill and people die and children.
Sound అయితే మామూలుగా రాలేదు, డిజిటల్ సౌండ్ వస్తుంది, చాలా బాగుంది. ఈ ఫోన్ కాన్ కొనాలనుకున్న వాళ్ళు మాత్రం ఎక్కడైనా ఆళ్ళగడ్డ సరౌండింగ్స్లో ఉంటే మనం ఆన్లైన్ ప్రైస్కే ఇస్తాం. దీంట్లో త్రీ వేరియంట్స్ వస్తాయి. Four G B one twenty eight G B, six G B one twenty eight G B, eight G B one twenty eight G B. So ఈ మూడు వేరియంట్స్లో చాలా డిఫరెంట్ ప్రైస్లు వస్తున్నాయి. ఒకటి వచ్చేసరికి four G B one twenty eight G B పదమూడు వేల ఐదు వందల రూపాయలు, and six G B one twenty eight G B పదహైదు వేల రూపాయలు, and eight G B one twenty eight G B పదహారు వేల ఐదు వందల రూపాయలు. అంటే మామూలుగా అయితే ఒక రూపాయి తక్కువ ఉంటుంది, ఆ రూపాయి నేను చెప్పలే, దయచేసి మళ్ళీ తప్పుగా అనుకోవద్దు మీరందరూ కూడా. కెమెరా మాత్రం అరాచకంగా ఉంది. దీనికి మన సురేంద్ర మొబైల్స్లో మీరు కనుక కొన్నట్టయితే ఒక మంచి ఆఫర్ అయితే ఉంది. సో మీరు పదహైదు వేల రూపాయలు పెట్టి six G B one twenty eight తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా కట్టుకుంటే ఒక పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయలు విలువ చేసే ఒక గిఫ్ట్ అయితే మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ హరీ అప్, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, చాలా స్టాక్ తక్కువగా ఉంది మా దగ్గర అయితే. ఎవరైనా కావాలంటే మాత్రం అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు, లేకపోతే రేపు పొద్దున్న మార్నింగ్ వచ్చి స్టాక్ తీసుకోవచ్చు. సో మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you.